మీరు షేడ్ నెట్లో టమాటా పండిస్తారు.
అవును.
నార్మల్గా రైతులు బయటనే పండిస్తారు. మరి మీకు షేడ్ నెట్లో టమాటా పండించాలనే ఆలోచన ఎందుకు వచ్చింది? షేడ్ నెట్లో పండిస్తే ఏం ఉపయోగాలు ఉంటాయి?
అయితే ఈ వ్యవసాయంలో మెయిన్ ఉన్న ప్రాబ్లం ఏంది అంటే,
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి రంగారెడ్డి జిల్లాలోని ఫారూక్ నగర్ మండల కేంద్రంలోని కిషన్ నగర్ గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి వెంకటరామన్ అనేటువంటి రైతు ఉన్నారు. వీరు వచ్చేసి వృత్తిలో సాఫ్ట్వేర్ ఉద్యోగి అయినప్పటికీ వ్యవసాయం అనుభవం పైన చాలా ఎక్కువగా ఉంది. గత ఐదు సంవత్సరాల నుంచి సేంద్రియ వ్యవసాయంలో తక్కువ ఎకరాలు అంటే పది ఎకరాల్లోనే అనేక రకాల కూరగాయలు పండిస్తున్నారు. దాదాపు ఇరవైకి పైగా కూరగాయలు పండిస్తూ కూరగాయల సాగులో ఎంతోమంది రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈరోజు అయితే వీరు సాగు చేస్తున్నటువంటి టమాటో సాగులో ఉన్నాము. టమాటా పంటని స్టేకింగ్ పద్ధతిలో, అది కూడా మన షేడ్ నెట్లో ఈ టమాటాని సాగు చేయడం జరుగుతుంది. చాలామంది రైతులు చూసుకున్నట్టయితే మన బయట వాతావరణంలో టమాటా పండించినప్పుడు వాతావరణం అనుకూలించకపోతే పంట పూర్తి స్థాయిలో దెబ్బతిని రైతుకు అనేక రకాల రసాయనాలు వాడినప్పుడు కూడా సరైన ఫలితాలు రాక టమాటా పంటను తీసేసినటువంటి పరిస్థితులు ఎన్నో చూసాము. కానీ షేడ్ నెట్లో టమాటాను పండిస్తే బయట నుంచి వచ్చినటువంటి రోగాల నుంచి బారిన కాపాడుకొని పంటలో నాణ్యమైన దిగుబడిని పొందొచ్చు. అదేవిధంగా రెట్టింపు దిగుబడిని కూడా పొందే అవకాశం ఉంది. మరి షేడ్ నెట్లో టమాటా సాగు చేస్తే ఎంత ఖర్చు అవుతుంది, ఏ విధంగా సాగు చేస్తున్నారు, ఎన్ని కాలాలపైన ఈ సేంద్రియబద్ధంగా ఈ షేడ్ నెట్లో టమాటాను సాగు చేస్తున్నారు, కొత్త రైతులు కూడా ఇలాంటి షేడ్ నెట్ ఏర్పాటు చేసుకుంటే ఎంత ఖర్చు అవుతుంది, అందులో అదేవిధంగా టమాటాని ఎన్ని ఎన్ని రోజుల వరకు పెంచుకోవచ్చు, దిగుబడి ఎంత వస్తుంది, మార్కెట్లో ఏ విధంగా అమ్ముకోవచ్చు అన్నట్టు పూర్తి విషయాలు అయితే దీన్ని సాగు చేస్తున్నటువంటి పూర్తి అనుభవం ఉన్నటువంటి వెంకటరమణ అనేటువంటి ఈ రైతుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే వెంకటరమణ గారు.
నమస్తే అండి.
సార్, మీరు సాఫ్ట్వేర్ ఉద్యోగి, ఈ వ్యవసాయం వైపు రావాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది సార్ ఫస్ట్?
ఇది అంటే Agriculture సైడు అనుకోకుండా వచ్చినాము. అంటే మాకు మెయిన్ వచ్చి మామిడి తోట ఉండే, అక్కడ ఏమంటారు దాన్ని చూసుకుంటూ అట్లా స్లోగా ఇంట్రెస్ట్ పెరిగింది. దాని తర్వాత దీని గురించి కంప్లీట్ తెలుసుకోవాలని చెప్పి అట్లా స్లోగా ఇంట్రెస్ట్ స్టార్ట్ అయ్యి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుసుకుంటూ ఆల్మోస్ట్ ఒక అంటే ఈ స్టేజ్కి రావడానికి ఒక ఫైవ్ ఇయర్స్ పట్టింది,
మొత్తం ఎక్స్పర్ట్గా తయారు కావడానికి పంటను చేతికి తీసుకోవాలనే ఆలోచన రా వచ్చేవరకు అయితే ఐదు సంవత్సరాలు పట్టింది.
ఐదు సంవత్సరాలు పట్టింది.
ఓకే, అంటే ఇప్పుడు మనది మొత్తం ఎన్ని సార్, ఎన్ని ఎకరాలు ఉంది ఇక్కడ
ఇక్కడ మొత్తము టెన్ ఎకర్స్ ల్యాండ్.
ల్యాండ్? అంటే ఓన్ ల్యాండా ఎట్లా సార్ ఇది? మీరు మీరు లీజు తీసుకొని చేస్తున్నారు.
ఇది లీజ్ ల్యాండ్, ఇది లీజ్ లీజ్ తీసుకొని చేస్తున్నాము.
ఓకే, ఇప్పుడు ఈ పది ఎకరాల ఎన్ని రకాల కూరగాయలు పండిస్తారు మీరు?
ఆల్మోస్ట్ ఇరవై రెండు ఇరవై నుంచి ఇరవై మూడు రకాలు కూరగాయలు ఉన్నాయి. దాంతోపాటు ఒక రెండు రకాల పూలు, మళ్ళీ ఇప్పుడు మునగా పొప్పడి అవి సపరేట్.
పండ్లకు సంబంధించినవి కూడా పండిస్తారు అన్నట్టు.
అవును,
ఓకే, ఇంత భారీ స్థాయిలో చేస్తారు. మొత్తం ఆర్గానిక్నే పండిస్తారా సార్?
మొత్తం గత ఐదు సంవత్సరాల నుంచి కంప్లీట్ ఆర్గానిక్గా పండిస్తున్నాము. ఇంతకుముందు అంటే న్యాచురల్ Farming చేసేవాళ్ళం. ఇప్పుడు మిక్స్డ్ అన్ని, అంటే అన్ని ఒక పద్ధతి అని కాకుండా అన్ని పద్ధతుల నుంచి బెస్ట్ ప్రాక్టీసెస్ తీసుకొని అన్ని పద్ధతులు కలిపి చేస్తున్నాం అనమాట.
ఓకే, మరి ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలల్లో అంటే ఫస్ట్ మీరు బాగా నేర్చుకొని దిగుబడి ఎక్కువ ఉంది, మార్కెట్ని నీ చేతిలో పట్టుకునేంత వరకు ఎంత టైం పట్టింది సార్? ఈ ఫైవ్ ఇయర్స్లో మీకు ఎన్ని ఇయర్స్ పట్టింది?
ఫస్ట్ అంటే ఫస్ట్ నాకు వ్యవసాయం అసలు వ్యవసాయం ఏం టచ్ లేకుండే. సో అట్లా స్టార్టింగ్ వన్ టూ ఇయర్స్ చాలా ఇబ్బందులు అయినాయి, అంటే మనకు తెలియకపోవడం వల్ల. సో అంటే ఎంత ఈల్డ్ వస్తుంది, ఎట్లా అంటే ఏమొస్తుంది, అసలు దేని గురించి అవగాహన లేదు. సో దాని తర్వాత స్లోగా అంటే కూరగాయలు ఫస్ట్ మామిడితో స్టార్ట్ చేసినాము.
ఈ వీడియోలో అయితే మీకు ఒక మంచి యాప్ గురించి పరిచయం చేయబోతున్నాను. ఈ యాప్ పేరు వచ్చేసి కిసాన్ డీల్స్. అయితే రైతులకు ఉన్నటువంటి వ్యవసాయ భూములు, వ్యవసాయ యంత్రాలు, అదేవిధంగా పశువులైనటువంటి గొర్రెలు, మేకలు, కోళ్ళు, అదేవిధంగా మీకున్నటువంటి వ్యవసాయ పంటలు పండించిన తర్వాత వాటిని మంచి ధరకు అమ్ముకోవాలనుకుంటే ఈ యాప్లో కానీ మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే మీకు ఎవరికైనా సరే అవసరం ఉన్న వాళ్ళు ఈ యాప్లో రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకి అమ్మకాలు, కొనుగోలు రెండు చేసుకునే అవకాశం ఉంది. ఈ యాప్ అనేది అన్ని రకాల భాషలో అందుబాటులో ఉంది భారతదేశ వ్యాప్తంగా. ఈ యాప్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే రైతు పండించే పంటకి మంచి రేట్ వచ్చినప్పుడు కూడా ఈ యాప్లో ఇన్ఫర్మేషన్ ప్రకారంగా దగ్గరలో ఏ మార్కెట్లో ఎక్కువ రేట్ ఉందో తెలుసుకొని రైతు నేరుగా మార్కెట్లోనే అమ్ముకునే అవకాశం ఉంటుంది. ఈ మంచి యాప్ని ప్రతి ఒక్క రైతు ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకోవాలనుకుంటే సింపుల్, మన వీడియో కింద లింక్ ఇస్తాను. ఆ లింక్ మీరు క్లిక్ చేసుకున్నట్టయితే యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా ప్లే స్టోర్లో కిసాన్ డీల్స్ అని కొట్టినా కానీ మీకు యాప్ ఓపెన్ అవుతుంది. డౌన్లోడ్ చేసుకొని రిజిస్టర్ అయ్యి మీకు కావాల్సిన సమాచారాన్ని వెంటనే పొందండి.
దాని తర్వాత మామిడి మేము డైరెక్ట్ కస్టమర్స్కి ఇచ్చేది. సో తర్వాత మేము ఏంటంటే కస్టమర్స్ మళ్ళీ సంవత్సరం వరకు మన కోసం ఆగరు కదా అని చెప్పి ఏదో ఒక ప్రోడక్ట్ ఇవ్వాలి అని చెప్పి కూరగాయలు స్టార్ట్ చేసినాము.
అవునవును అవును
కాకపోతే అనుకున్నంత సక్సెస్ ఏమీ కాలేదు ఇమీడియట్గా.
ఓకే,
సో అది అట్లా ఒక్కొక్కటి నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఆల్మోస్ట్ ఒక two years two and half years పట్టింది మనం కస్టమర్స్కి ఇచ్చే స్థాయికి పోయే వరకు.
టూ ఇయర్స్ అయితే కష్టపడరు అన్నట్టు.
టూ ఇయర్స్ పడ్డది.
ఓకే, ఇప్పుడు మన ఈ టమాటా సాగుకు వస్తే మీరు షేడ్ నెట్లో టమాటా పండిస్తారు.
అవును.
నార్మల్గా రైతులు బయటనే పండిస్తారు. మరి మీకు షేడ్ నెట్లో టమాటా పండించాలని ఆలోచన ఎందుకు వచ్చింది? షేడ్ నెట్లో పండిస్తే ఏం ఉపయోగాలు ఉంటాయి?
అయితే ఈ వ్యవసాయంలో మెయిన్ ఉన్న ప్రాబ్లం ఏంది అంటే వాతావరణం పైన డిపెండెంట్. ఎంత అంటే మనం ఎన్ని మందులు చేసినా ఏం చేసినా ప్రకృతి తలంచక తప్పదు అది ఉన్న సో దాంట్లో లాస్ట్ ఏం చేసినామంటే ఒక టెన్ గుంటస్లో మేము ఓన్గా షేడ్ నెట్ వేసుకున్నాము.
అవునవును.
మా ఓన్ అంటే వెదురు బొంగులతో వేసుకొని మేము టెస్ట్ చేసినాం. అంటే లాస్ట్ సమ్మర్లో చూసినాం అనమాట. అంటే ఓపెన్ ఫీల్డ్కి షేడ్ నెట్కి ఏంది డిఫరెన్స్ ఏమి అదని చూసినాము. చూస్తే చాలా తేడా ఉంది. అంటే ఈల్డ్లో కానీ క్రాప్ డ్యూరేషన్ కానీ ఎక్కువ ఉంది, షేడ్ నెట్లో ఉంది, క్వాలిటీ బాగుంది. సో ఈ వాతావరణం ఈ ఒడిదుడు అంటే ఎక్కువ ఎండలు కానీ వాన కానీ, ఎందుకంటే మీకు దీంట్లో వాన డైరెక్ట్ ఒకవేళ ప ఎక్కువ పడ్డా కూడా చినుకు అనేది ఆ షేడ్ నెట్ పైన పడి చీలిపోయి కొద్దిగా ఆ ఇంటెన్సిటీ అనేది తగ్గి తగ్గిపో తుంపర్లాగా అయిపోతుంది.
తగ్గుతుంది అన్నట్టు, తుంపర్లాగా అయిపోతుంది.
సో అట్లా క్రాప్ పైన క్రాప్ డ్యామేజ్ కాదు.
సో డైరెక్ట్ పైన క్రాప్ పైన కూడా క్రాప్ డ్యామేజ్ కాదు.
ప్లస్ దీంట్లో మీకు లోపలికి పెస్ట్ రావడానికి ఆస్కారం తక్కువ. దీంట్లో పెస్ట్ వస్తుంది కానీ చాలా తక్కువ, మెయింటెనెన్స్ తక్కువ అయిపోతుంది మనకు. దీంట్లో ఏంటంటే మెయిన్ పెస్ట్ కంట్రోల్ ఉంటుంది. ఇంకొకటి అసలు యాక్చువల్ ఇంపార్టెంట్ ఏంటంటే మొక్కకు కావాల్సిన మైక్రో క్లైమేట్ అనేది దీంట్లో క్రియేట్ అవుతుంది.
ఓకే, ఈ షేడ్ షేడ్ నెట్లా?
అంటే షేడ్ నెట్లో ఉంటుంది. అంటే ఒక కైండ్ ఆఫ్ అంటే మీకు ఒక వెచ్చదనం ఉంటుంది దీంట్లో. మొక్కకి ఎంత కావాలని బయట మీకు గాలులు ఆపలే, గాలులు ఆపలేం, వానలు ఆపలేం, ఎండలు ఆపలేం.
అవును.
సో దీంట్లో ఆ మైక్రో క్లైమేట్ క్రియేట్ అయ్యి మీకు ఎక్కడ చూసిన మొక్క అనేది అంటే బయటికి లోపల చూస్తే అంటే ఆకు కానీ మీకు బయట ఇంత ఈ సైజు ఆకు రాదు రాదు రాదు.
ఈ ఈ సైజు రాదు, చిన్నగా వస్తుంది. అవును.
సో మీకు దీంట్లో షేడ్ నెట్లో ఇది ఒక అడ్వాంటేజ్ ఉంటుంది.
ఓకే. ఈ చెట్టులో ఆకు సైజు పెరిగిందంటే ఆటోమేటిక్ చెట్టు స్ట్రెంత్ ఉన్నట్టు ఎక్కువ.
అవును అవును. మీకు స్టెమ్ కూడా చూసుకున్నా కూడా మీకు స్టెమ్ కూడా లావుగా ఉంటుంది, బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి. మీకు అంటే వాటర్ ఎవాపరేషన్ కూడా తక్కువ ఉంటుంది, తక్కువ వాటర్తోని ఈవెన్ ఎక్కువ ఈల్డింగ్ వస్తుంది.
ఎక్కువ ఎక్కువ ఈల్డింగ్ వచ్చే బయటనేమో evaporation, transpiration losses, evaporation losses ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువ వాటర్ కావాల్సిన అవసరం ఉంటుంది.
అవును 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 అవును.
ఓకే. ఇప్పుడు ఈ యూజెస్ ఉన్నాయి సార్ షేడ్ నెట్లో పండించుకోవడం వల్ల. ఈ షేడ్ నెట్లో మీరు ఎంత ఏరియా సార్ ఇప్పుడు మీరు టమాటా సాగు చేస్తుంది? ఇది వచ్చేసి
ఇది ఇది మొత్తం వచ్చేసి పదహారు గుంటలు ఉంది.
పదహారు గుంటలు.
పదహారు గుంటలు.
పదహారు గుంటలలో ఈ షేడ్ నెట్ నిర్మించుకున్నారు అన్నట్టు.
అవును.
ఎంత ఖర్చు అయింది సార్ షేడ్ నెట్ ఫస్ట్ నిర్మించుకుంటే? ప
ఇది ఆల్మోస్ట్ ఒక మూడున్నర లక్షల దాకా ఖర్చు అయింది.
మూడున్నర లక్షలలో మీరు షేడ్ నెట్ నిర్మించుకున్నారు అన్నట్టు.
మూడున్నర. అవును,
ఎట్లా మీరే సెల్ఫ్గా మ్యానుఫ్యాక్చరింగ్గా ఎట్లా ఎట్లా చేసుకో
మనకు తెలిసిన వాళ్ళ ద్వారా వేసుకున్నాము మనం.
అంటే మెటీరియల్ తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకోరు, కానీ డిజైనింగ్ అంతా మీదే అన్నట్టు, మీకు నచ్చినట్టుగా మీకు అనుకూలంగా.
అవును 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 అవును.
ఓకే. ఈ షేడ్ నెట్లు అంటే టమాటోతో పాటు వేరే ఏమైనా పండిస్తారా? ఓన్లీ షేడ్ నెట్లు?
టమాటా కాకుండా మీకు ఏమైతే షేడ్ నెట్లో అంటే ఎవరు వేసుకున్నా కూడా ఏమంటారు మీకు కార్నర్ ప్లేస్ ఏమైతుంది కొద్దిగా స్లాంట్గా రావడం వల్ల ఆ ప్లేస్ వేరే మొక్కలు పెట్టుకోలేము. సో దాంట్లో ఆకుకూరలు కానీ ఇంకా క్యాబేజీ, కాలీఫ్లవర్ కానీ లేకపోతే మన స్ప్రింగ్ ఆనియన్ కానీ పెట్టుకోవచ్చు.
అవును.
మేమేమేదంటే క్యాబేజీ ఎందుకు పెట్టినామంటే మా దాంట్లో ఇంకొక వెరైటీ యాడ్ అవుతుంది కదా అని చెప్పి మేము అక్కడ క్యాబేజీ పెట్టినాము. ప్లస్ మధ్యలో మీకు ఏం చేసినాము, ఇది మేము ఏం చేసినాము దీన్ని హై డెన్సిటీలో పెట్టినాము. అంటే మీకు తక్కువ ప్లేస్లో ఎక్కువ సాంద్రత ఎక్కువ మొక్కలు పెట్టినాము. సో మీకు వెంటిలేషన్ ప్రాబ్లం అవుతుంది అని ఏం చేసినాము, ప్రతి రెండు బెడ్లకు ఒక దగ్గర మధ్యలో కీరాను పెట్టినాము.
కీరా క్రాప్ పెట్టారు అన్నట్టు.
కీరా అంటే
అంటే ఈ రెండు లైన్లకి మధ్యలో ఒక
ఇంగ్లీష్ కుకుంబర్ పెట్టినాము. అట్లా సపోర్ట్ క్రాప్ సపోర్ట్ నెట్టేసి పెట్టినాము.
క్రాప్ సపోర్ట్ నెట్ వేసుకుని అన్నట్టు. అవును.
దాంట్లో మీకు ఏమవుతుంది అంటే మధ్యలో కొద్ది స్పేస్ క్రియేట్ అవుతుంది, కొద్ది గాలి వెళ్తే దానికి కూడా ప్రాబ్లం ఉండదు.
అచ్చా అచ్చా. సో
సో ప్లస్ ఇంకొక మనకు ప్లేస్ వేస్ట్ కాకుండా ఇంకొక వెరైటీ యాడ్ అవుతుంది.
ఇంకో క్రాప్ కూడా వస్తుంది అంటే.
ఎందుకంటే అది ఎక్కువ ఈల్డ్ వస్తుంది కాబట్టి మనం తక్కువ పెట్టినాం దాన్ని, అది అంత అవసరం లేదని కొద్ది దీంట్లో మొత్తం ముప్పై బెడ్లు వస్తే దాని ఒక ఐదు బెడ్లు దానికి పెట్టినాము.
అవును. ఓకే. ఇప్పుడు ఈ పదహారు గుంటలలో మనకి ఎన్ని బెడ్లు వచ్చినాయి సార్ ఈ షేడ్ నెట్లో మీకు?
పదహారు గుంటలలో అంటే మేము ఈ బెడ్ వచ్చేసి రెండు మినిమం చేసిన రెండున్నర ఫీట్లు ఉంటుంది అనమాట.
రెండున్నర ఫీట్లు ఒక బెడ్,
రెండున్నర ఫీట్ల వెడల్పు, ముప్పై మీటర్ల పొడవు.
ముప్పై మీటర్ల పొడవు ఉంటుంది, రెండున్నర ఫీట్ల వెడల్పు ఉంటుంది.
అవును, ఎందుకంటే ముప్పై మీటర్ అంటే మీకు ఇటు పెట్టుకుంటే మీకు నలభై మీటర్లు వస్తుంది. కాకపోతే నలభై మీటర్లు పెట్టుకుంటే ప్రాబ్లం ఏమవుతుందంటే మీకు ముప్పై మీటర్ల కంటే ఎక్కువ ఉంటే డ్రిప్ వాటర్ సప్లై ప్రాబ్లం ఉంటుంది. అంటే నీళ్ళు తక్కువ అయినప్పుడు మీకు ఇబ్బంది, అంటే యూనిఫామ్గా మీకు డిశ్చార్జ్ అనేది ఉండదు.
అచ్చా, ఇబ్బంది అవుతుంది అన్నాడు. వాటర్ లాస్ట్ కొన కోరు కూడా
సో దానికి మీకంటే ఆప్షన్స్ నీళ్లు తక్కువైనప్పుడు ప్రాబ్లం అవుతుంది అనమాట. సో అందుకే మేము ఏం చేసినాము అదంటే దీన్ని థర్టీ మీటర్స్కే బెడ్ని ఆపేసినాము.
ఓకే, మొత్తం పొడవులో థర్టీ మీటర్స్ ఆపి.
థర్టీ మీటర్స్కి అది
ఓకే, మొత్తం డ్రిప్తో నడుస్తుంది సార్ వాటర్ మేనేజ్?
మొత్తం కంప్లీట్ డ్రిప్తోనే, అంటే ఏమైనా మందులు ఉన్నా కూడా వెంచూరి ద్వారా డ్రిప్తోనే ఇస్తాము.
డ్రిప్కి ఎంత ఖర్చు అవుతుంది సార్ ఇప్పుడు ఈ పదహారు గుంటలలో మనకి?
పదహారు గుంటలకు మీకు దాదాపు ఒక యాభై వేలు దాకా ఖర్చు వస్తుంది.
యాభై వేల వరకు మనకి డ్రిప్ ఖర్చు అవుతుంది.
యాభై వేలు అంటే ఇక అది మనం పెట్టుకునే స్టాండర్డ్స్ని బట్టి అది మినిమం ఒక యాభై వేల రూపాయలు అయితే ఖర్చు అవుతుంది అన్ని కలిపి.
ఓకే, ఈ ఇప్పుడు మనకి మొక్కలు ఎంత దూరంలో పెట్టుకోరు సార్? అంటే మొక్కకు మొక్కకు మధ్య ఎంత దూరం పెట్టుకోరు, ఎన్ని మొక్కలు పట్టినాయి మనకి పదహారు గుంటలలో షేడ్ నెట్ల?
దీంట్లో మీరు ఇట్లా row to row to row to row చూస్తే ఆల్మోస్ట్ టూ ఫీట్ పైన ఉంది. ప్లాంట్ టు ప్లాంట్ డిస్టెన్స్ మీకు టూ అండ్ హాఫ్ ఫీట్ ఉంది.
టూ అండ్ హాఫ్ మొక్కకు మొక్కకు మధ్యనేమో అది సాలుకు సాలుకు మధ్యనేమో టూ ఫీట్స్, మొక్కకు మొక్కకు మధ్యనేమో two and half feets.
Two and two and half ఉంది. అది మీరు ఇప్పుడు వచ్చి వింటర్ సీజన్ కాబట్టి దూరం పెట్టినాము. అదే మీరు సమ్మర్లో వేస్తే ఫీట్ ఉన్నర పెడితే సరిపోదు, ఎందుకంటే అప్పుడు క్రాప్ తక్కువ, ఈల్డ్ తక్కువ ఉంటుంది కాబట్టి అప్పుడు దగ్గరికి పెట్టాలి.
ఈల్డ్ తక్కువ ఉంటుంది కాబట్టి. అచ్చా,
అంటే సీజన్ని బట్టి పెట్టాలి.
ఓకే,
వానాకాలంలో వింటర్లో మీకు దూరం పెట్టుకోవాలి, సమ్మర్లో దగ్గరికి పెట్టుకోవాలి, దగ్గర పెట్టుకోవాలి.
దగ్గర పెట్టుకోవాలి. ఎన్ని మొక్కలు వచ్చినాయి సార్ ఇప్పుడు మీరు ఈ వింటర్ సీజన్లో చలి వానాకాలంలో పెట్టుకున్నారు
రెండు వేల ఐదు వందల నుంచి రెండు వేల ఏడు వందల వరకు వచ్చినాయి దీంట్లో మొక్కలు పదహారు గుంటల్లో.
ఈ పదహారు గుంటల? ఓకే, మీరు దిగుబడి ఎంత తీసుకుంటారు సార్ మామూలుగా ఎక్స్పెక్టేషన్స్ ఎట్లుంటాయి ఇందులో?
అంటే మేము పెట్టేటప్పుడు అంటే ఎన్ని మొక్కలు వచ్చినాయి అని చూసుకొని ఆ మొక్కకు యావరేజ్గా ఒక సెవెన్ కేజీస్ వేసుకుంటాము. అంతగా ఎండింగ్ క్రాప్ ఎండింగ్ వరకు అది నాలుగు నెలలు కానీ ఆరు నెలలు కానీ ఈ యావరేజ్గా ఒక సెవెన్ కేజీస్ రావాలని వేసుకుంటాము.
అంటే ఎండింగ్ వరకు క్రాప్ ఎండింగ్
అట్లా వేసుకుంటే అంటే మూడు వేల మొక్కలు అంటే ఇరవై ఒక్క టన్ను రావాలి దీంట్లో.
ఇరవై ఒక టన్ను, పదహారు గుంటలోనే ఇరవై ఒక టన్ను వస్తుంది.
పదహారు గుంటలు ఇరవై ఒక్క టన్ను వస్తుంది.
బయట చేసుకుంటే ఎంత వస్తుంది సార్ అదే ఈ పదహారు గుంటలు? ఇదే సార్ ఆ అర్ధ ఎకరం అనుకోరి,
అంటే బయట చేసుకుంటే దీనికి ఒక నాలుగైదు టన్నులు తేడా ఉంటుంది. కాకపోతే అది చెప్పలేం, లాస్ట్ వరకు మనము అది చెప్పడానికి రాదు. అంటే డిసీజ్ కంటే ఎక్కువ వర్షాలు, ఇప్పుడు వానాకాలంలో ఉంటే వర్షాల ప్రాబ్లం, టమాటాలు వచ్చేది main late blight, early blight, అంటే వాన పడందడే మీకు ఫంగల్ డిసీజెస్ బాగా బాగా వస్తాయి మీకు.
మధ్యలో డిజీజ్ వచ్చిందంటే. అవును
బయట అవి కంట్రోల్ చేయలేము, కొద్దిగా ప్రాబ్లం ఉంటుంది. అంటే లాస్ట్ మనకు పంట చేతికి వచ్చే వరకు మనకు చెప్పలేము ఎంత వస్తుంది అని, పంట వచ్చిన తర్వాత ఇంత వచ్చింది అనుకోవాలి.
అవును అవును అవును
సో ఆ ప్రాబ్లం ఉంది. అంటే ఇక్కడ ప ఇరవై ట్వంటీ టన్నుల దాకా వస్తే బయట టెన్ టు ఫిఫ్టీన్ వరకు వస్తుంది. అంత వాతావరణం అన్నీ సహకరిస్తే టెన్ టు ఫిఫ్టీన్ టన్ దాకా వస్తుంది
ఓకే, మొత్తానికైతే ఈ షేడ్ నెట్లో పండించుకోవడం వల్ల కొంచెం ఎక్కువ ఒక ఐదు ఐదు నుంచి ఏడు మధ్యలో.
మీకు. అంటే మీకు దీనిపైన పెట్టే ఇన్వెస్ట్మెంట్ ఏది ఫస్ట్ క్రాప్లో మీకు వెళ్ళిపోతుంది,
అచ్చా అచ్చా, అంటే మన షేడ్ నెట్ దీని ఖర్చులు అన్నీ ఫస్ట్ క్రాప్లోనే వెళ్ళిపోతుంది.
మనకు ఫస్ట్ క్రాప్లో వెళ్ళిపోతుంది మీకు.
ఓకే, మీరు ఇప్పుడు టమాటా ఇరవై ఇరవై టన్ ఇరవై నుంచి ఇరవై రెండు టన్నుల దిగుబడి వస్తుందని చెప్తారు కదా, ఎట్లా సార్ ఎక్కడ అమ్ముతారు మీ టమాటాని? ఇంత టమాటా మీరు ఆర్గానిక్లో పండిస్తున్నామని చెప్తారు, ఎట్లా అమ్ముతారు?
ఈ అవును, అయితే ఇక్కడ మనము యాక్చువల్లీ అన్ని కూరగాయలు పెట్టడానికి అంటే ఇన్ని రకాల కూరగాయలు పెట్టడానికి రీజన్ ఏమి అంటే మనం డైరెక్ట్ కస్టమర్స్కి హోమ్ డెలివరీ చేసే ఉద్దేశంలో పెట్టినాము. అది కాకుండా మళ్ళీ హోల్సేల్గా అంటే ఆర్గానిక్ హైదరాబాద్ నుంచి ఆర్గానిక్ స్టోర్స్ వస్తారు, వాళ్ళు తీసుకెళ్తారు.
లాస్ట్ ఇంకొద్దిగా మిగిలితే ఇంత ప్రొడక్షన్ ఉంది కాబట్టి డెఫినెట్గా మిగిలితే లోకల్ మార్కెట్లో వేస్ లోకల్ మార్కెట్లో వేస్తాము.
లోకల్ మార్కెట్. ఓకే, ఎట్లా సార్ కేజీ ఎట్లా అమ్ముతారు టమాటా మీరు?
ప్రజెంట్ అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ అమ్ముతున్నాము ఆర్గానిక్ ట్వంటీ ఫైవ్ రూపీస్.
ఆర్గానిక్ టమాటా కాబట్టి.
అంటే మామూలు నార్మల్ది పదహారు రూపాయలు పదిహేడు రూపాయలు ఉంది రీ రీటైల్, హోల్సేల్ రేట్ పదహారు రూపాయలు ఏమో ఉంది.
అవును,
మేము ఇరవై ఐదు రూపాయలు అమ్ముతున్నాము, ఇరవై ఐదు రూపాయలు అమ్ముతున్నాము.
ఇరవై ఐదు రూపాయలకు అమ్ముతారు. ఓకే, నెక్స్ట్ ఈ టమాటా క్రాప్ మెయింటెనెన్స్కి వస్తే టమాటాలో ఎక్కువ మీరు ఇంతకుముందు leaf leaf spot, early blight, late blight, plus ఈ ఫంగల్ అటాక్స్ ఇవన్నీ ఎక్కువ వచ్చిందంటే ఒకసారి ఒక చెట్టుకు వచ్చిందంటే విత్ ఇన్ టూ వన్ వీక్లో మొత్తం చెట్లకు వ్యాపిస్తుంది.
అవును అవును.
ఎట్లా మీరు దాన్ని నివారిస్తారు ఆర్గానిక్ పద్ధతిలో మీరు?
అయితే దీంట్లో మెయిన్ అంటే మేము చేసేది ఏమి అంటే ప్రతి ఎవ్రీ త్రీ డేస్కి మేము ఒకటి ఏమంటారు ఏదైనా ఒక స్ప్రే, అంటే ఫస్ట్ నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తాము. అది అవసరము ఉండని లేకపోని, అంటే ఈరోజు నీమ్ ఆయిల్ స్ప్రే చేసినామంటే మళ్ళీ ఫిఫ్టీన్త్ డే అది రిపీట్ అవుతుంది అనమాట.
లేకపోని
దాని తర్వాత వచ్చేది మీకు ఫంగల్ డిసీజ్ అన్నీ అంటే పుల్లటి మజ్జిగ, ఇంగువ, దాని తర్వాత ఈ ట్రైకోడర్మా సూడోమోనాస్ స్ప్రే చేస్తాము.
ఓకే,
ఇట్లా ప్రతి మూడు రోజులకు ఒకటి ఏదో ఒకటి కంపల్సరీగా ఉంటుంది పెస్ట్ మేనేజ్మెంట్ కోసం. సో అట్లా మాకు అంటే మేము పెస్ట్ వచ్చే వరకు మేము ఆగమన్నమాట.
రాకున్నా సరే ముందే కొట్టి పెడతారా?
రాకున్నా అది అవసరం ఉన్నా లేకున్నా మేము కంపల్సరీ వాడతాము.
అచ్చా,
దానివల్ల మాకేమీ ఇబ్బంది. దాంతోపాటు మీకు ఏమంటారు ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్లో భాగంగా మీకు జిగురు అట్టలు, ట్రాప్స్ అట్లా అన్ని అంటే ఏదైనా ఒక కషాయం పైన ఆధారపడము, అన్ని రకాలుగా ఎన్ని ఉన్నాయి.
ఓకే, అవును.
యాక్చువల్ ఇంకా దీంట్లో బంతి పెట్టాలి, పెట్టలేకపోయినాం. అదే అంటే ట్రాప్ క్రాప్స్, ఫెన్సింగ్ క్రాప్, బంతి, మొక్కజొన్న అట్లా ఇట్లా అన్నీ చేసుకుంటే మీకు మ్యాక్సిమం స్ప్రేయింగ్ అనేది తగ్గుతుంది.
ఏర పంటలు ట్రాప్ క్రాప్స్ లెక్క. అచ్చా, తగ్గుతుంది అన్నట్టు. ఈ కెమికల్ స్ప్రేయింగ్స్ అనేది కూడా అవసరం ఉండదు,
ఏది కెమికల్లో చేసినా మీకు వేప నూనె కరెక్ట్ పది రోజులకు ఒకసారి, పదిహేను రోజులు, కనీసం పదిహేను రోజులకు ఒకసారి వాడుకుంటే మీకు వేరే వేరే ఖర్చులు తగ్గు తగ్గిపోతాయి మీకు.
ఏది అవసరం లేదు. అంటే వేప నూనె ఎట్లా సార్ టెన్ థౌసండ్ పీపీఎం బయట వాడుతారా లేకపోతే మనం మీరు
త్రీ థౌజండ్ నుంచి అది దొరికిన దాని నుంచి వాడుతాం. ఓసారి వేప గింజలతో అవైలబిలిటీని బట్టి వేప గింజలు యాక్చువల్ చిన్న ప్లేస్లో ఉన్నప్పుడు మేము చేసుకునే వాళ్ళము. ఇక్కడ కొద్దిగా ఏమంటారు ఇవంతా స్టార్టింగ్ కొద్ది సెటప్ ఇంకా కాలేదు, లేకుండా మేమే వేప గింజలు కొనుక్కొచ్చి దాన్ని వేప గింజలు కషాయం చేసుకొని వాడతాం అనమాట.
అవును. ఓకే సార్, ఇప్పుడు మీరు ఈ విధంగా చేస్తున్నప్పుడు మనకి ల్యాండ్లో భూమిలో పోషకాలు మంచిగా ఉండాలి, చెట్టుకి ఎరువులు ఇచ్చినప్పుడే మనం ఆశించేటువంటి దిగుబడి వస్తుంది, కాయల సంఖ్య పెరుగుతుంది.
అవును.
మరి చెట్టు బలానికి ఏమి ఇస్తారు సార్ మీరు ఈ షేడ్ నెట్లో?
అయితే మేము చేసేది అంటే ఇప్పుడు ఫస్ట్ అంటే జనరల్గా అందరికీ ఉన్న మిస్కన్సెప్షన్ ఏంటంటే ఆర్గానిక్ అని పేరు చెప్పందడివే ఈల్డ్ రాదు అని అని అంటారు.
అవును,
ఈల్డ్ రాదు అదంటే యాక్చువల్ అంటే రైతులకి అంటే ఎంత ఎరువు వేయాలి అవి అవగాహన లేకపోవడము.
అవును,
సో మేమేం చేస్తామంటే జనరల్గా Agriculture ఆఫీసర్, హార్టికల్చర్ ఆఫీసర్ అంటే వాళ్ళ సలహాలు తీసుకొని అంటే కెమికల్ వాడకుండా అంటే వాళ్ళ స్ప్రేయింగ్ స్కెడ్యూల్ కానీ ఫర్టిగేషన్ స్కెడ్యూల్ వాళ్ళ దగ్గర నుంచి ఆ సలహాలు తీసుకొని దాన్ని మేము ఆర్గానిక్ లేకంటే ఆర్గానిక్ పరంగా ఎట్లా ఇవ్వగలుగుతామని. సో మేము ఫస్ట్ మేము చేసేది దీంట్లో అంతా మేము టెక్నిక్ అంటే సింపుల్, మేము ల్యాండ్ ప్రిపరేషన్కి చాలా ఏమంటారు ఎక్కువ టైం తీసుకుంటాము, ఎక్కువ ఖర్చు పెడతాం ల్యాండ్ ప్రిపరేషన్ దగ్గర.
అచ్చా అచ్చా, తర్వాత ఇంక ఏమి ఇవ్వకుండా.
తర్వాత చెయ్యము, అవసరం లేదు. అయితే మేమేం చేస్తాము మామూలుగా మీకు ఎకరాకి ఇరవై ఐదు నుంచి నలభై టన్నులు ప్రిఫర్ రిఫర్ చేస్తారు మీకు పశువుల ఎరువు.
ఏది పశువుల ఎరువు? అవును,
మేము ఏం చేస్తాం, ఇరవై ఐదు టన్నుల కంటే నలభై టన్నులు వేస్తాం మేము, డబల్ వేస్తాం డబల్ వేస్తాం.
డబల్ వేస్తారు, ఇంకా తర్వాత వేయకుండా
అయితే ఎరువు వేస్తామంటే దాంట్లో కూడా ఏమిటంటే బాగా అంటే మేము ముందే ఒక మూడు నాలుగు నెలల ముందే ఎరువు తెచ్చి పెట్టుకుంటాం అనమాట.
అది బాగా చివుకది.
అది మెయిన్ అంటే మీ ఇప్పుడు పశువులు తగ్గిపోయినాయి కాబట్టి మెయిన్ ఎరువు దొరకడం ప్రాబ్లం అవుతుంది.
అవును.
సో మేమే బాగా తెచ్చి పెట్టుకొని దాంట్లో ఈ ట్రైకోడర్మా కానీ సూడోమోనస్ కానీ మొబిలైజింగ్ బ్యాక్టీరియాలు కానీ అంటే లాస్ట్ ట్వంటీ డేస్ ఇంకా వేస్తామనంగా దాని మొబిలైజింగ్ బ్యాక్టీరియా అన్నీ వేసుకొని దాన్ని డెవలప్ చేసుకొని అయితే మొత్తము చల్లము. ఫస్ట్ బెడ్ను చేసుకొని మధ్యలో గుంతలాగా ఉంటుంది బెడ్ మధ్యలో. సో మళ్ళీ ఇప్పుడు నలభై టన్నులను ఎకరాకి కాబట్టి మాకు ఎకరాలు నలభై ఎనభై నుంచి తొంభై బెడ్లు వస్తాయి. సో ఆ నలభై టన్నులను తొంభై బెడ్లకి డివైడ్ చేస్తాము. డివైడ్ చే చేస్తే మీకు రఫ్గా ఏమంటే ఒక బెడ్కు రెండు వందల యాభై నుంచి మూడు వందల కిలోలు ఎరువు కావాల్సి వస్తుంది.
అందులో సాయిల్లో మిక్స్ చేస్తారు.
సో అది కాకుండా దాన్ని మళ్ళీ పశువుల ఎరువు కాకుండా వర్మీ కంపోస్ట్ వేస్తాం. ఆల్మోస్ట్ ఒక టన్ను వర్మీ కంపోస్ట్ వేస్తాం.
అచ్చా,
వర్మీ కంపోస్ట్ దాని తర్వాత అన్ని మన ఈ ఆముదం పిండి
ఆముదం పిండి, వేప పిండి, కానుగ పిండి.
వేప పిండి, ఆముదం పిండి, కానుగ పిండి ఈ మూడు వేస్తాం. కానుగ మీకు ఏమంటే ఫంగల్ డిసీజెస్ రాకుండా ఆపుతుంది అనమాట. వేప ఓన్లీ ఏంటంటే గుడ్లు ఇవి పాడు చేయడమే కాకుండా ఏంటంటే వేపలో ఇంకొక వేప పిండిలో ఉన్నది అంటే నైట్రోజన్ని స్లోగా రిలీజ్ చేస్తుంది. సో అంటే మీకు ఎక్కువ కాలం వస్తుంది అనమాట.
అచ్చా, ఓకే.
సో అట్లా అన్నీ చేస్తే మాకు బెడ్ ప్రిపరేషన్కి టైం ఎక్కువ పడుతుంది, ప్లస్ అక్కడ మాకు ఎక్కువ కాస్ట్ అవుతుంది. సో అది చేసిన తర్వాత మాకు ఇంకా వేరే మేము ఏది అంటే ఎట్లాంటి కషాయాలు కానీ ఏం కానీ అవసరం అట్లీస్ట్ ఒక రెండు మూడు నెలల దాకా అయితే అవసరం పడదు.
అచ్చా, మొత్తానికైతే ఈ విధంగానే మీరు ఎరువుల యాజమాన్యం పాటిస్తారు.
ప్ర ప్రతిసారి ఇదే చేస్తాము.
అచ్చా, నెక్స్ట్ ఈ irrigation important sir. Water correct టైంలో ఇస్తేనే చెట్టు గ్రోత్ బాగుంటుంది.
అవును అవును
మనం ఇవన్నీ ఇచ్చినా కానీ సరే వాటర్ సరైన టైంలో లేకపోతే చెట్టు గ్రోత్ ఉండదు.
అవును.
ఈ డ్రిప్ మేనేజ్మెంట్ వాటిచ్చినప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి వాటర్ ఇవ్వాలి సార్ ఇందులో మనకు షేడ్ నెట్ల?
ఎన్ని రోజులకు అదంటే అది సీజన్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు మీకు ఈ ఏమంటారు వానాకాలం నుంచి చలిగా జనవరి వరకు మీకు వాటర్ అనేది చాలా తక్కువ ఉంటుంది. మీ ఏ టైంలో అయినా కూడా ఏమంటారు తడి పొడి, డ్రై కావాలి, మళ్ళీ వెట్ కావాలి,
అచ్చా, పొడి పొడి ఉండాలి మట్టి ఎప్పుడైనా సరే.
పొడి ఉండాలి. అప్పుడు మీకు మళ్ళీ తడి పెట్టేటప్పుడు మళ్ళీ ఏం చేస్తాము, నేను మంత్లీ ఒకసారి మళ్ళీ మొబిలైజింగ్ బ్యాక్టీరియల్ రిలీజ్ చేస్తాము. అంటే డ్రిప్తో పాటు ఏదైనా వర్మి వర్మి వాష్ కానీ ఇక మనకు ఆర్గానిక్ పద్ధతులు ఏమున్నాయి దాన్ని ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వాటర్ పెట్టేసి మళ్ళీ ఇది ఇస్తాము.
అచ్చా,
సో అప్పుడు ఏమవుతుందంటే మొక్క ఈ వాటర్ తీసుకునే దాంట్లో అప్పుడు తొందర ఎక్కువ మీకు గ్రోత్ అనేది చాలా తేడా ఉంటుందన్నమాట.
అంటే వారానికి ఎన్నిసార్లు ఇవ్వచ్చు సార్ వాటర్?
మేము ఇప్పుడు ఈ సీజన్లో వీక్లీ ఒకసారి ఇస్తాం అంతే, వీక్లీ వన్స్ ఇస్తాము.
వీక్లీ వన్స్ ఇస్తారు. సమ్మర్లో అయితే ట్వైస్ థ్రైస్ ఇవ్వచ్చు.
సమ్మర్లీ అది డిపెండ్ వెదర్ పైన డిపెండ్ ఉంటుంది, క్రాప్ ఉంటుంది, ఫ్రూట్ సెట్టింగ్ అయినప్పుడు కొద్ది డిఫరెన్స్ ఉంటుంది.
అవును, అదే
దాని ఆ పరిస్థితిని బట్టి ఇస్తాము. ఎట్లీస్ట్ మ్యాక్స్ టు మ్యాక్స్ వారంలో రెండు సార్ల కంటే ఎక్కువ అవసరం పడదు.
అదే. ఇప్పుడు మీరు వేసిన టమాటా వెరైటీ ఏం టమాటా సార్ ఇది?
ఇది Syngenta hard rock, hard rock
Syngenta hard rock tomato వేసారు సార్. మరి మీరు వాటర్ లాస్ కాకుండా కూడా ఎవాపరేషన్ కాకుండా ప్లస్ డ్రిప్ మేనేజ్మెంట్ పెట్టిరు, దాంతోపాటు ఇందులో మీరు మల్చింగ్ కూడా వేసుకోరు బెడ్స్ పైన.
అవును.
మల్చింగ్కి ఎంత ఖర్చు అవుతుంది సార్? ఇప్పుడు మనం మీరు వేసిన ఈ అర్ధ ఎకరంలో పదహారు గుంటలలో ఎంత ఖర్చు అయింది, ఎంత షీట్ పడుతుంది?
దీంట్లో ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక ముప్పై బెడ్లు అయింది కాబట్టి ముప్పై మీటర్లు అంటే రఫ్గా ఒక మూ మూడు బండల్స్ పడతాయి మీకు. ఒకటి అంటే మీరు వేసుకునే మైక్రాన్స్ని బట్టి దాని రేటు డిఫరెన్స్ ఉంటుంది.
మీరు ఎంత మైక్రాన్స్?
మేము twenty five minimum twenty five micron వేస్తామంటే మామూలు వేసినప్పుడు ఏమవుతుందంటే అది చినిగిపోయి తీసేటప్పుడు భూమిలో కలిసిపోతుంది.
అవునవును
అట్లా కలిసిపోతే ఇంకా మీరు మల్చింగ్ చూస్తే మొత్తము అంటే జనరల్గా ఆర్గానిక్ ఫార్మింగ్ లేదా మల్చింగ్ వేయొద్దు అది అని అంటారు.
అవునవును కానీ మీరు
సో కాకపోతే ఇది కమర్షియల్గా చేస్తున్నప్పుడు అది ఏమంటారు, ఇప్పుడున్న కూలీల కొరతతో త తప్పట్లేదు.
టచ్. అవును అవును
సో దానికి మేము కొద్దిగా ఏం చేసినామంటే కొద్దిగా మాడిఫై చేసుకొని మట్టిలు మెయిన్ మట్టిలో కలిసిపోతుంది కానీ అక్కడక్కడ మొత్తం మట్టి వేయలేదు.
అవును
సో తీసేటప్పుడు ఏంటంటే జస్ట్ దానిపైన వాటర్ పెట్టేస్తాము, అది మట్టి కరిగిపోతే తీసేస్తాము.
అవునవును తీసేస్తారు. అట్లా అట్లా చేస్తారు.
సో మట్టిలో కరగదు అనమాట.
ఎంత సార్, ఎంత ఖర్చు అవుతుంది సార్ మల్చింగ్కి మనకి
మల్చింగ్కి మీకు ఒక ఎనిమిది ఎనిమిది వేలు నుంచి పదివేల రూపాయలు అవుతుంది అరెకరంలో.
ఈ ఆరు ఎకరంలో అనుకుంటే? అంటే ఒకటి ఒక షీట్ ఎంత ఎన్ని మీటర్లు ఉంటుంది సార్ నార్మల్గా ఒక బండల్?
ఒక షీటు మీకు నాలుగు వందల మీటర్లు ఉంటుంది, నాలుగు వందలు ఐదు వందల మీటర్లు ఉంటుంది.
నాలుగు వందల మీటర్. ఎంత ఖర్చు అవుతుంది ఒక బండల్కి?
ఒక బండల్ మినిమం రెండు వేల నుంచి మూడు వేలు దాకా ఉంటుంది.
మంచి మైక్రాన్
క్వాలి మంచి మైక్రాన్ అయితే మీకు రెండు వేల ఐదు వందలు మూడు వేల వరకు ఉంటుంది.
ఇట్లా మల్చింగ్ చేస్తున్నాడు.
అవును
నెక్స్ట్ ఈ టమాటాల స్టేకింగ్ ఇంపార్టెంట్ సార్.
అవును అవును.
టమాటా మనం స్టేకింగ్ చేయకపోతే వేస్ట్. ఈ స్టేకింగ్ అనేది ఎన్నిసార్లు చేయాలి? ఫస్ట్ మొక్క పెట్టినాక ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ చేసుకోవాలి?
మొక్క పెట్టినాక మీకు థర్టీ డేస్ నుంచి స్టార్ట్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తే ఇప్పుడు మీరు చిన్నగా ఉన్నప్పుడు దీన్ని ఇట్లా మొత్తం కట్టినాము, సో పడకుండా.
అవును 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 అవును
ఇది ఎన్నిసార్లు చేయాలనేది మనం ఇచ్చే ఎరువుల పైన డిపెండ్ అయ్యి ఉంటుంది. మీరు ఎరువులు ఇస్తున్న కొద్దీ మీకు బ్రాంచెస్ ఎక్కువ ఉంటుంది.
అవును
యాక్చువల్ ఇక్కడ కొద్ది ఎరువు తక్కువ లేదు, మీకు వెనుక చూస్తే ఇంకా బ్రాంచెస్ ఒక్కొక్క చెట్టు ఆల్మోస్ట్ ఇప్పుడు ఫైవ్ ఫీట్కి వెళ్ళిపోయింది.
అవును అవును అవును
సో చేస్తే దానికి మీరు ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ చేయాల్సి వస్తుంది మొత్తం క్రాప్ అయ్యే టైంకి మినిమం.
మొత్తం క్రాప్ మొత్తం. ఓకే, క్రాప్ అయ్యే అదే.
అది మినిమం. ఇంకా పెరిగితే ఇంకా పెరుగుతుంది, ఇంకో నాలుగైదు సార్లు పెరుగుతుంది తప్ప అంతకంటే తక్కువ అయితే కాదు.
ఓకే, మీరు స్టేకింగ్ చేసినప్పుడు ఈ స్టేకింగ్ వైరు చాలా క్వాలిటీ బాగుంది సార్. నార్మల్గా అందరం పురుకోస తాడు వాడతారు, అది సింగిల్ టైంకే అయిపోతుంది.
అవును అవును అవును.
ఇది ఏం తాడు సార్? ఇది ఎట్లా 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 తీసుకోరు ఇది?
ఇది ఏమంటారు, ఇది నైలాన్ తాడు, ఇది ఏమంటారు, ఇది Tomato ట్వైన్ అంటారు. దీనికోసం సపరేట్గా తయారు చేస్తారు. ఇది ఏంటంటే దీన్ని ఇది మనకు ఫస్ట్ టైం కొద్ది ఖర్చు ఎక్కువ అనిపిస్తుంది పురికోసకు. దీనికి చూసుకుంటే ఒక వన్ లైఫ్ ఇది ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ ఉంటుంది.
కానీ లైఫ్ ఎక్కువ ఇస్తుంది అన్నట్టు.
అంటే మీకు నెక్స్ట్ టైము మీకు ఈ కట్టుకునే టైము తగ్గి తగ్గిపోతుంది. మీరు అది కంపేర్ చేసుకుంటే దీనికి పడ్డ కాస్ట్ మరి ఇంకా మీ పురికోస నాలుగైదు సార్లు కొనాల్సి వస్తుంది, ప్రతిసారి కొనాల్సి వస్తుంది.
అచ్చా, ఇదేమో అట్లా కాదు. ఎంత సార్ ఇది?
లేదు,
ఎట్లా రేట్ ఎట్లా పడుతుంది కాస్ట్ ఇది?
ఇది మీకు కేజీస్ లెక్కన ఉంటుంది, టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ రూపీస్ దాకా ఉంటుంది, two Fifty దాకా ఉంటుంది.
K G two hundred to two fifty rupees. ఓకే, మొత్తానికి లైఫ్ పీరియడ్ ఈ షేడ్ నెట్లో పండిస్తే ఎన్ని నెలల వరకు మనం టమాటాను కాపాడుకోవచ్చు?
యాక్చువల్లీ అంటే నేను వేరే ఫార్మర్స్ వాళ్ళు చేస్తూ ఉంటే సో ఒక దాదాపు ఒక one eighty to two two twenty days దాకా వచ్చింది. మేము మామూలుగా బయట వేసినా కూడా ఒక సిక్స్ మంత్స్ దాకా ఉంచినాం, మేము చేసినాము బయట కూడా సిక్స్ మంత్స్ చేసినాము.
బయట కూడా సిక్స్ మంత్స్ ఉంచింది.
మేము అనుకున్నాం ఆల్మోస్ట్ ఒక ఎయిట్ మంత్స్ దీన్ని చేస్తామని అనుకుంటున్నాము. ఇది ఫస్ట్ టైం కాబట్టి మనం కూడా ఎగ్జాక్ట్ చెప్పలేం.
ఎయిట్ మంత్స్ చెప్పలేము, కాకపోతే ఖచ్చితంగా ఇది ఎయిట్ మంత్స్ వరకే.
సిక్స్ మంత్స్ అయితే మినిమం వస్తుంది.
ఇంకా మీరు మెయింటెనెన్స్
మేము మేము ఎయిట్ మంత్స్ టార్గెట్ పెట్టుకున్నాం మేము.
ఈ విధంగా అయితే టమాటాలు పండిస్తారు.
అవును.
ఓకే, మరి చివరిగా మన వీడియో చూస్తుంటే రెండు తెలుగు రాష్ట్రాల రైతులకి టమాటాని షేడ్ నెట్లో సాగు చేస్తే ఏ విధంగా ఉంటుంది, కొత్తగా సాగు చేసే వాళ్ళు షేడ్ నెట్లో సాగు చేయొచ్చా, బయట సాగు చేస్తున్న రైతులకి షేడ్ నెట్లని ఏ విధంగా సజెస్ట్ చేస్తారు?
షేడ్ నెట్లు బయటికంటే షేడ్ నెట్లో చేసుకుంటే ఏమంటే ఎస్పెషల్లీ మీకు ఆఫ్ సీజన్లో షేడ్ నెట్ స్పెషాలిటీ ఏమంటే ఆఫ్ సీజన్లో అంటే సమ్మర్లో కానీ ఎప్పుడైతే టమాటాకు రేటు ఉంది మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. షేడ్ నెట్లో మీకు ఏమంటే ఫస్ట్ వేసుకోవడం ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. పెడితే మీకు ఫస్ట్ మ్యాక్సిమం మంచిగా చేసుకుంటే ఫస్ట్ క్రాప్లో వెళ్ళిపోతుంది. బయటికి దీంట్లోకి చూసుకుంటే మీకు ఈల్డ్ కూడా పంట దిగుబడి కూడా చాలా తేడా ఉంటుంది. కనుక మీకు మొదటిసారి మ్యాక్సిమం పెట్టుబడి వెళ్ళిపోతుంది. మీకు ఈవెన్ అంటారు వాటర్ నీళ్ళు ఇవ్వడం, తడులు ఇవ్వడం కానీ మందులు కానీ అన్నీ అక్కడ అన్ని ఖర్చులు తగ్గుతాయి.
అదే మల్టిపుల్ క్రాప్స్ కూడా కల్టివేషన్.
దీంతోపాటు ఏదన్నా అంటే మనకి అట్లీస్ట్ ఒక లేబర్ కాస్ట్ వెళ్ళిపోయేటట్టు సైడ్కు అంటారు ఇంకొక క్రాప్ వేసుకోవచ్చు.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో వెంకటరమణ రైతు, సాఫ్ట్వేర్ రైతు ఈ సేంద్రియ సాగులో ముందుకొచ్చి ఈ షేడ్ నెట్లో టమాటాను సాగు చేస్తున్న తీరు గురించి క్లియర్గా చెప్పారు. మొక్క అంటే భూమిని తయారు చేసుకొని మొక్కని పెట్టి పండు కోసేంత వరకు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ తీసుకోవాలి, ఖర్చు ఏ విధంగా అవుతుంది, మార్కెటింగ్ ఏ విధంగా ఉంటుంది, ఎంత దిగుబడి వస్తుంది, దీన్ని ఏ విధంగా సాగు చేసుకోవాలి సేంద్రియ పద్ధతిలో, అన్ని విషయాలు అయితే మనకు క్షుణ్ణంగా వెంకటరమణ గారు తెలియజేశారు. కాబట్టి కొత్తగా ఎవరైనా రైతులు రావాలనుకుంటే మాత్రం ఇలాంటి షేడ్ నెట్ ఖర్చు చేసుకున్నట్టయితే నేను సాగు చేసే ఈ విధానంలో మొదటిసారి క్రాప్లోనే నేను పెట్టిన ఖర్చు మొత్తం మెయింటెనెన్స్ ఖర్చు మొత్తం వచ్చేస్తుంది. దాని తర్వాత సాగు చేసినప్పుడైతే రైతు మంచి పద్ధతి పట్టించి పాటించినట్టయితే మంచి లాభాలు కూడా పొందొచ్చు అని చెప్తున్నాడు. మరి ఇలాంటి షేడ్ నెట్స్లో రైతు సాగు చేసుకుంటే సంవత్సరం పొడవునా పంటలు సాగు చేసుకునే అవకాశం ఉంటుందని ఈ రైతు సాగు అనుభవాలు తెలుసుకోవచ్చు. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో షేడ్ నెట్లో సాగు చేసినట్టు టమాటా సాగు అనుభవాలు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి. నిత్యం నానుడి వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.